అనంతపురం వైసీపీకి చెందిన మేయర్ వసీం గారు అదేవిధంగా కొంతమంది కార్పొరేటర్లు డిప్యూటీ మేయర్లు మా తెలుగుదేశం పార్టీ మీద అనంతపురం శాసనసభ్యులు తగ్గుపాటి అన్న ప్రసాద్ గారి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం నేను సూటికి ఒకటే అడుగుతా ఉన్నా చిట్ చాట్ వద్దు వేరే మాటలు వద్దు సూటిగా ఒకటే నేను అడుగుతా ఉన్నా మేయర్ వసీంకి వైసీపీ నాయకులకి మీరు గతంలో అభివృద్ధి చేశామంటున్నారు ఒక్క రోడ్డు మీరు అధికారంలో ఉన్నప్పుడు నిర్మాణం చేశారా అని అడుగుతా ఉన్నా సూటికి అడుగుతా ఉన్నా దీనికి సమాధానం ఇలా నాకు వైసీపీ నాయకులు ఎందుకంటే మీరు యాదో కొన్ని సిమెంట్ రోడ్లు ఏడో చేస్తారంటే మేము ఒక్కో కొత్త రోడ్డు నిర్మాణం చేస్తే మీరు చెప్పండి నేను వచ్చి స్వాగతిస్తాను మీకు పులారం వేస్తా నేను వచ్చి మేయర్ వసీంకి అదే విధంగా వైసీపీ నాయకులకి అవినీతి జరగలేదు అంటున్నారు మీరు మీ పక్కనే డిప్యూటీ మేయర్ వాసంతి గారు ఉన్నారు అడగండి మీ కౌన్సిలింగ్ లోనే చెప్పలేదా అదే సైఫుల్లా మీకు మీ పక్కన ఉన్నాడు మీ కౌన్సిలింగ్ లో అవినీతి జరిగిందని వాళ్ళే స్వయాన చెప్పలేదా మీకు మేయర్ గారు నేను అడుగుతా ఉన్నా సూటికి అడుగుతా దీనికి సమాధానం చెప్పల్లా మేయర్ వసీం అని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా అదేవిధంగా పనిమూట్లు అవినీతి జరిగిందని చెప్పలేదా పనిమూట్లు కావాలని కార్మికులు లబో దిబో కొట్టుకున్నారు చాలా మంది కార్మికులు వచ్చి రోడ్ల మీద మీ దగ్గర వచ్చి రాస్తారోగో చేసినారు అవన్నీ మర్చిపోయారా మేయర్ వసీం అని కూడా నేను సూటిగా అడుగుతా ఉన్నా ఈ మేయర్ వసీంకి వైసీపీ నాయకులకి అడుగుతా ఉన్నా అదేవిధంగా నేను ఒకటే మేయర్ వసీంకి వైసీపీ నాయకులకి మైనార్టీల హోదాలో అడుగుతా ఉన్నా సూట్ అడుగుతా ఉన్నా ఒక మైనార్టీగా నేను అడుగుతా ఉన్నా ఈ మేయర్ వసీంకి మీరు మేము ఎన్నో పథకాలు ఇచ్చాం మేము మా హయాంలోనే జరిగింది అభివృద్ధి పథకాలు ఇచ్చామంటారు ముస్లిం మైనార్టీలకి ప్రత్యేకంగా మీ జగన్మోహన్ రెడ్డి ఎంత బడ్జెట్ ఇచ్చారో ఒక స్వేత భర్త కూడా నేను ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన వెంటనే ఎన్నో వేల కోట్లు సపరేట్ గా ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీల కోసం వేల కోట్లు నిధులు ఇవ్వడం జరిగింది మీరు ఇచ్చారా నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఇచ్చింటే మీరు ఈరోజు దానికి ఒక శోత ఫలితం ఇస్తే మేము స్వాగతిస్తాం అంతేగాని మీరు ఊరికే లేని పని మాటలు మాట్లాడితే ఇక్కడ ఒప్పుకునే వాళ్ళు లేరు మేము తెలుగుదేశం పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అదే విధంగా మీరు అవినీతి జరగలేదు అంటారు అవినీతి జరిగింది ఇరవై నాలుగు కోట్లు మీరు ఆ రోజు డంపింగ్ యాడ్ అవినీతి జరిగింది అదే మీకు కార్పొరేటర్లు ఉన్న గతంలో మీ పార్టీలో ఉన్న జయరాం నారాయణ అన్న గారు చెప్పలేదా మీరు ప్రశ్నించలేదా మీకు మీరు చెప్పండి దానికి సమాధానం ఉందా మీరు రోజు వచ్చి అవినీతి జరగలేదంటే ఖచ్చితంగా నూరుకి నూరు శాతం అవినీతి మీకు జరిగింది ఖచ్చితంగా దాన్ని కూడా మేము బయటకు తీస్తామని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా ఈ మేయర్ వసీంకి కుక్కలు దాడి ఉందాయా రోడ్లో ఏడు చూసినా వందల వందలు కుక్కలు ఉన్నాయి దానికి వ్యాక్సిన్ అంటే దానికి వ్యాక్సిన్ ఉంటావు దాంట్లో డబ్బులు తినేస్తావు దానికి ఇంతవరకు సమాధానం మీరు చాలా మంది వచ్చి ఒకరు వచ్చి వచ్చి గేట్ దగ్గర మున్సిపల్ ఆఫీస్ దగ్గర కొట్టుకునే చెరగరా తీసుకుని కొట్టుకుంటే కూడా కుక్కల దాడి తట్టుకోలేక వచ్చి కొట్టుకుంటే కూడా ఒక మైనార్టీ దానికి ఇంతవరకు నువ్వు సమాధానం మిలే నువ్వేంది మేయర్ అని అడుగుతా ఉన్నా వెంటనే ఈ మేయర్ కి కూడా రాజీనామా చేయాలని కూడా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నా